హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చి న్యూ బోర్న్ బేబీ మదర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అదేంటంటే బేసిక్గా పిల్లలు ఏ మంత్లో ఎంత weight పెరగాలి అనేది ఒక డౌట్ ఉంటుంది ప్రతి ఒక్క మదర్కి. అదేంటంటే every month three hundred to four hundred grams అనేది weight అనేది పెరుగుతారంటండి. అది కూడా మదర్ మిల్క్.
సమ్ టైమ్స్ కొంచెం ఎక్కువే పెరగచ్చు, లేకపోతే కొంచెం తక్కువైనా పెరగచ్చు.
ఒకవేళ మీరు ఫార్ములా ఇచ్చారనుకోండి, కొంచెం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ పెరుగుతారేమో. ఒకవేళ మొత్తం ఫార్ములా మిల్క్ పైన డిపెండ్ అయ్యారంటే కొంచెం ఓవర్గా పెరుగుతారు. మనం ఎట్లనే ఎవ్రీ మంత్ చెకప్స్కి వెళ్తాము, వ్యాక్సినేషన్స్ ఉంటాయి, అవన్నీ చేసేటప్పుడు డాక్టర్ ఎలాగో చెప్తారు ఎంత weight ఉంది, ఇది కరెక్ట్ weight, ఎంత weight ఉంది, ఇది రాంగ్ weight అనేది. అప్పుడు మీరు అడిగి తెలుసుకోండి. సో అంతేగాని పక్క వాళ్ళ పిల్లలు బాగున్నారు, మన పిల్లలు ఇలా ఉన్నారేంటని డౌట్ పడద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క మదరు నా బిడ్డ బాగుండాలని అనుకుంటుంది. పిల్లల weight కన్నా చూడ్డానికి ఎంత హెల్తీగా ఉన్నారనేది మాత్రం ఆలోచించండి. weight ఎక్కువ ఉన్నంత మాత్రం హెల్తీగా ఉన్నట్టు కాదు, weight తక్కువ ఉన్నంత మాత్రం హెల్తీగా లేనట్టు కాదు.
మీకు ఏమన్నా ఇలాంటి డౌట్లు ఉన్నప్పుడు డైరెక్ట్ డాక్టర్ని అడగండి, వాళ్ళు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాకన్నా. చిన్న చిన్న ఇలాంటి మైండ్లో పెట్టుకొని మనసంతా పాడు చేసుకోకండి. That's for mini vlog.